కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతల నీలతను కమలాలయలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Om Divine Nine channel. మన ఓం డివైన్ నైన్ ఛానల్లో నేటి దర్శనం సిరీస్లో భాగంగా మనం ఇప్పుడు వచ్చేసి ఎర్రబోడ రాజేంద్ర నగర్లో ఉన్న శ్రీ శ్రీ సప్తగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఈ స్వామివారు కూడా అంటే ఈ ఆలయానికి కూడా చాలా చరిత్ర ఉంది, చాలా పురాతనమైన ఆలయం అని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఆ venkateshwara swamy వారిని నాతో పాటు మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. సో మనం ఆలయం లోపలికి ప్రవేశించగానే మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ గణనాథుడు దర్శనమిస్తున్నాడు. సో పూజలన్నింటిలో కూడా ప్రథమ పూజ్యుడైన గణనాథుడిని మొదటగా ఇక్కడికి వచ్చి భక్తులు ఎవరైనా venkateshwara swamy గుడికి రాగానే మొదటగా గణనాథుడిని దర్శనం చేసుకొని ఆయన్ని నమస్కరించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని వెళ్ళి దర్శనం చేసుకుంటారు. సో మనం కూడా ఒకసారి స్వామివారిని నమస్కరించుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే శ్రీదేవి భూదేవి సమేతస్య సప్తగిరి వెంకటేశ్వర స్వామినః నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఈ యొక్క మన సప్తగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనగా సప్తగిరి అనగా ఏడుకొండల వాడు. ఆ విధంగా సప్తగిరి అంటే మనమందరం కూడా తిరుపతికి వెళ్ళడానికి వీలవుతుందా? ప్రతిరోజు కూడా వీలవ్వదు. ఆ విధంగా సప్తగిరి అంటే ఏడుకొండలవాడు ఇక్కడే ఉన్నాడు అనగా మనకు వీలైందనుకోండి తిరుపతి. ఈ విధంగా పూర్వం పెద్దవాళ్ళు ఎలా చెప్పేవాళ్ళంటే తీరుతే తిరుపతి, తీరకుంటే venkateshwara swamy, సప్తగిరి వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఈ యొక్క గ్రామంలో ఉన్న జనాలందరూ కూడా స్వామివారిని ఆ విధంగా కొలుస్తారు. కాబట్టి ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు కూడా ఉదయం సుప్రభాత సేవ, ఆ విధంగా ఆరాధన సేవ, సాయంకాలానికి ప్రదోషారాధన జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు వచ్చేసి మేలో వైశాఖ బహుళ దశమి రోజు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా జరుపుతారు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి కూడా అత్యంత వైభవంగా జరుపుతారు. అదేవిధంగా జ్వాలాతోరణం విశేషముగా మనము ఈ యొక్క భూమిపై చేసే పాపాలన్నీ కూడా ఒక్కసారి జ్వాలాతోరణ దర్శనం చేస్తే ఆ పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని మన శాస్త్రము చెబుతుంది. అలాంటి జ్వాలాతోరణాన్ని కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ మన దేవాలయం వాళ్ళు నిర్మిస్తారు. ఆ విధంగా ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యారాధన, ఆ విధంగా అమావాస్య రోజు అన్నదాన సేవలు కూడా నిర్వహిస్తారు. ఆ విధంగా మన దేవాలయం అభివృద్ధికి వచ్చేస్తే ఈ విధంగా ఇది త్రిమూర్తి ఆలయంగా నిర్మిద్దాము అని చెప్పి ఆ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆలయం ఇక్కడ ఉందా? ఇక్కడ లేదు, అందరూ కూడా కలిసి. ఆ విధంగా మన దేవాలయంలో ఏంటండి అంటే ఆ విధంగా బ్రహ్మ బ్రహ్మారాధన చేయం కదా, కాబట్టి మనము బ్రహ్మపత్ని, ఎవరయ్యా బ్రహ్మపత్ని అంటే సరస్వతీదేవి. ఆ విధంగా సరస్వతి ఆలయం, ఆ విధంగా విష్ణు ఆలయం, ఆ విధంగా శివాలయం అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాలయం మన దేవాలయంలో ఇంకా సరస్వతి ఆలయము, ఆ విధంగా శివాలయము నిర్మిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ గ్రామంలో హైదరాబాద్ భక్తులే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయం సందర్శించి మీ యొక్క గ్రహ బాధలు ఆ విధంగా కోరిన కోరికలన్నీ కూడా తీర్చేవాడు ఏడుకొండలవాడు. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతినిత్యము లేదా వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని దర్శించాలని మా యొక్క మనవి. ఈ దేవాలయం వచ్చేసేసి రెండు వేల ఒకటిలో స్వామివారి దేవాలయ ప్రతిష్ట కార్యక్రమం జరిగిందమ్మా.
రెండు వేల ఒకటిలో స్వామివారు అంటే మొదటిగా స్థాపించింది వెంకటేశ్వర స్వామివారిదే, తర్వాత ఉపాలయాలన్నీ రావటం జరిగింది.
ఆ స్వామివారి ప్రతిష్ట కార్యక్రమం ఆ వెంకటేశ్వర స్వామినేనమ్మా. ఆ ఉపాలయాలన్నీ కూడా నిర్మించాము అప్పుడు.
ఇంకొకటి విశేషంగా శివ శివలింగం అనేది కనిపిస్తుంది, దాని గురించి కూడా ఏమన్నా చెప్తారు?
అవునమ్మా, పంచముఖ రామలింగేశ్వర స్వామి అనగా మనకు పంచభూతాలు ఎన్నండి?
ఓకే,
ఐదు.
ఐదు.
కాబట్టి ఆ పంచభూతాలకు ప్రత్యేకంగా ఉండాలి శివాలయం అని చెప్పి ఆ విధంగా అండి, ఆ విధంగా నిర్మించాము నిర్మించాము అది.
ఓకే, ఆ విధంగా శివాలయం అనేది శ్రీ సప్తగిరి వెంకటేశ్వర స్వామి ఉభయ దేవేరులు సమేతంగా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పద్మావతి అమ్మవారి దగ్గర మనం ఉన్నాం అన్నమాట. ఈ ప్రశాంత వాతావరణంలో చక్కగా స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి భక్తులకు, వచ్చిన భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విలాసిల్లుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే సప్తగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంకి అంటే ఇరువైపులో ఒకవైపు సరస్వతి అమ్మవారి ఆలయము, మళ్ళీ ఇటువైపు చూసుకున్నట్లయితే శివాలయం ఉంది. మనం ఇప్పుడు వచ్చేసి శివాలయంలోనే ఉన్నాము. ఎక్కడైనా మనం చూసినట్లయితే శివలింగం అనేది చాలా చిన్నగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే శివలింగం అంటే చాలా పెద్దగా మనకి దర్శనమిస్తూ ఉంది. స్వామివారు కూడా నిత్యం ఇక్కడ అభిషేకాలు అనేవి స్వామివారికి ఇక్కడ జరుగుతూ ఉంటాయని చెప్పి అర్చక స్వాములు చెప్తూ ఉన్నారు. అండ్ అలాగే చాలా మంది చెప్తూ ఉంటారండి, అంటే శివలింగానికి అభిషేకం కూడా డైరెక్ట్గా శివలింగం పైన పోయకూడదని చెప్తూ ఉన్నారు. సో ఏ విధంగా పోయాలనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. శివలింగంకి ఇరువైపులా అంటే ఇటు సైడ్ ఫస్ట్ వచ్చేసి గణపతి దేవుడు ఉంటారని చెప్పారు. అలాగే తర్వాత వచ్చేసి కుమారస్వామి ఉంటారని చెప్పారు. ఈ శివలింగం చుట్టూ ఈ చుట్టూ ఏదైతే ఉందో ఇది మొత్తం పార్వతీదేవి అని చెప్తూ ఉంటారు. సో ప్రథమంగా గణనాథునికి, తర్వాత కుమారస్వామికి, ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి, పార్వతీదేవి అమ్మవారికి కూడా చుట్టూ అనేది అభిషేకం చేయాలి. ఆ తర్వాత స్వామివారికి శివలింగానికి అభిషేకం అనేది చేయాలి. సో అభిషేకం అనేది ఈ విధంగా చేస్తే ఫలితం అనేది బాగా ఉంటుందని చెప్తూ ఉంటారు. సో తప్పకుండా ఇక్కడ నుంచి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక శివాలయంకి వెళ్ళినప్పుడు శివునికి అభిషేకం అనేది ఈ విధంగా చేస్తే ఫలితం అనేది చాలా త్వరగా అనుకూలంగా ఉంటుంది. అండ్ స్వామివారు త్వరగా ఆ ఫలితాన్ని అందిస్తారని చెప్తూ ఉంటారు. ఓం నమః శివాయ. శివలింగానికి వెనుక భాగంలో చూసినట్లయితే మనకు పార్వతీదేవి అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. సో స్వామివారితో పాటు ఇక్కడ మనం చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకుని అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. సో చూస్తున్నారు కదా అసలు వాతావరణం ఎంత చక్కగా ఉందో. టెంపుల్ చుట్టూ సరౌండింగ్స్ కూడా పచ్చని వాతావరణంలో చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా ఉంది. మన వ్యూవర్స్కి అలాగే యూత్కి కూడా నాకు ఒకటి చెప్పాలనిపిస్తూ ఉంది. అంటే చాలా వరకు కూడా ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వీకెండ్స్ అయ్యాయంటే సరదాగా గడపాలని ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఎట్ the same time అవి తప్పని నేను చెప్పను, కానీ అలానే ఆలయాలకు కూడా వస్తూ ఉంటే ఆధ్యాత్మిక భావం అనేది పెరుగుతుంది. అలాగే మన నెక్స్ట్ జనరేషన్స్కి కూడా మనం మన దేవాలయాలు, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి చెప్పిన వాళ్ళం కూడా అవుతాము.
అండ్ అలాగే పిల్లల్ని తీసుకొచ్చి ఆలయాలకి దర్శనం చేసుకోవటం ఇవన్నీ నేర్పిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఒక క్రమశిక్షణ భావన అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే అసలు మనకి దేవాలయాలు ఏమున్నాయి, వాటి ప్రత్యేకత ఏంటి, వాటి హిస్టరీ ఏంటి, పురాణాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. వాళ్ళలో తెలియకుండానే చిన్నప్పటి నుంచి ఒక పాజిటివ్ వైబ్ అనేది, ఒక పాజిటివ్ థింగ్ అనే థాట్ అనేది కూడా వాళ్ళ మైండ్లో అనేది వస్తుందనే చెప్తున్నాను. సో ఇలాంటి ఆలయాలని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శనం చేసుకోండి. సిటీస్లో కూడా చాలా మందికి ఏంటంటే ఇంత మంచి మంచి ఆలయాలు, పురాతన ఆలయాలు ఉన్నాయని చాలా తక్కువ మందికి తెలుసు. సో అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము నేటి దర్శనం సిరీస్ త్రూ మన సిటీలో కూడా మనకి తెలియకుండా మన సరౌండింగ్స్లో ఏ ఆలయాలు ఉన్నాయి, వాటి విశిష్టత ఏంటి, ఎన్నేళ్ల క్రితం నుంచి ఈ ఆలయం అనేది ఇక్కడ ఉంది, ఏ విధంగా ఇక్కడ పూజలు అవన్నీ జరుగుతూ ఉంటాయి అనేది కూడా మా ఛానల్ త్రూ, మా నేటి దర్శనం సిరీస్ త్రూ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాము. సో చూస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీకు కుదిరినప్పుడు దేవాలయాలను, ఆలయాలను దర్శనం చేసుకోండి. తద్వారా మనకి ఆధ్యాత్మిక భావన, అలాగే ఒక పాజిటివ్ థాట్ అనేది మన మైండ్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా, లేకపోతే ఎన్ని ఇబ్బందులు, ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ ఒక్కసారి మనం ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని కూర్చున్నట్లయితే ఆ ప్రశాంతత వాతావరణంలో మనకి తెలియని, అంటే తెలియకుండానే ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. అలాగే కొన్ని కొన్ని సమస్యలకి సొల్యూషన్స్ కూడా ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే మనకి ఆ సొల్యూషన్ ఎలా చేసుకోవాలి ఏంటనే థాట్స్ కూడా రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. కాబట్టి దాంతో పాటుగానే మీరు ఆలయాలకు వచ్చి ఇలా దర్శనం చేసుకుంటూ ఉండడం వల్ల ఆధ్యాత్మిక భావన అనేది కూడా మీలో పెంపొందుతుంది, ఒక పాజిటివిటీ అనేది కూడా వస్తూ ఉంటుంది. సో ఇక్కడ సప్తగిరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చిన వాళ్ళు కేవలం వెంకటేశ్వర స్వామిని మాత్రమే కాకుండా పైన మనం చూసినట్లు శివాలయం, అలాగే సరస్వతీదేవి ఆలయం ఏ విధంగా ఉన్నాయో కింద మనం ఎంట్రన్స్ లోనే, అంటే ఆలయం లోపలికి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోక మునిపే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా మనకి దర్శనమిస్తూ ఉంది. స్వామివారు అభయాన్ని ఇస్తూ మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. సో venkateshwara swamy ఆలయంకి వచ్చిన వాళ్ళు ఇక్కడ అనేక ఉపాలయాలు ఉన్నాయి. సో వాటిని కూడా దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. శ్రీమాత్రే నమః. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నేను ఇందాక చెప్పాను కదా, ఈ సప్తగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి అని.
మరీ ప్రత్యేకంగా ఇక్కడ చాలా విశిష్టంగా చాలా ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంది ఈ ప్లేస్. ఇక్కడ మనం చూస్తే ఈ ఒకే రాతి మీద అంటే ఏకశిల మీదే అష్టలక్ష్ములను చక్కగా చెక్కి ఉందన్నమాట. మనం వెనక వైపు చూస్తున్నట్లయితే అక్కడ లక్ష్మీదేవులు అష్టలక్ష్ములని ఈ ఏకశిల మీద చుట్టూ చెక్కడం జరిగింది. ఆ ప్లేస్ లోనే ఒక్కొక్క ఆ చెక్కిన శిల ముందే అమ్మవారి విగ్రహాలని కూడా ప్రతిష్ఠించడం అనేది జరిగింది. అందులోనూ ఈ శ్రావణ మాసం కావటంతో ఈ అష్టలక్ష్ములకి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన మాసం అని చెప్పాలి. మరి ఈ మాసంలో అష్టలక్ష్ములని అలాగే లక్ష్మీదేవిని గనక మనం ప్రసన్నం చేసుకుని అమ్మవారిని పూజించినట్లయితే మనకి సిరి సంపదలు, భోగ భాగ్యాలు, సకల శుభాలను చేకూరుస్తుంది. అలాగే సకల ఐశ్వర్యాలను అందించే ప్రదాయిని కూడా లక్ష్మీదేవినే. సో అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకోవాలి, అష్టలక్ష్ములను పూజించుకోవాలి అనుకుంటే కూడా తప్పకుండా ఈ ఆలయానికి వచ్చి ఈ దేవతలని దర్శనం చేసుకోండి. ఇది మారేడు చెట్టు అండి. మనం ఎక్కడైనా ఆలయాల్లో చూసుకున్నట్లయితే వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉంటే ఎంత విశిష్టమైన అంటే ఆ ప్లేస్ అని అని చెప్తూ ఉంటారు. అలాగే ఆ వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న ప్లేస్కి వెళ్ళేసి ప్రదక్షిణలు చేసి కనుక వచ్చినట్లయితే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది, అనుకూలంగా అనుకూలతలు అత్యంత ఆనుకూల్యత సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. అలాగే నేను ఇప్పుడు ఉంది మారేడు దళం ఆ వృక్షం కిందనమాట. మనం మామూలుగా శివాలయాల్లో చూసినట్లయితే శివాలయాల్లో చెప్తూ ఉంటారు, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్తూ ఉంటారు. అంటే ఈ మారేడు దళాన్ని గనక మనం శివలింగంపై పెట్టి ఈ విధంగా చెప్పి గనక ఆ శివయ్యను వేడుకుంటే మనం అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తుంటారు. అంతటి విశిష్టత, అంత పవిత్రమైనది అనమాట ఈ చెట్టు. మరి అటువంటిది ఈ ఆలయంలో మనం చూసుకున్నట్లయితే ఎటు చూసినా కానీ మనకి చక్కని పచ్చని వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇలా మారేడు చెట్టు. అలాగే మనం అటువైపు కూడా చూసినట్లయితే నేను చెప్పాను కదా, మామూలుగా ఎక్కడైనా ఆలయాల్లో చూసినట్లయితే వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడ కూడా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారని. ఆ విధంగా అంటే చాలా అరుదుగా ఉంటాయి ఆలయాల్లో ఈ మారేడు చెట్టు కూడా ఉండడం అనేది.
నేను చెప్పాను కదండి, మొదటి నుంచి ఈ ఆలయంలో అనేక ఉపాలయాలు ఉన్నాయని చెప్తూ ఉన్నాను కదా. ఇక్కడ venkateshwara swamy ఆలయమే కాకుండా సరస్వతీదేవి ఆలయం, అలాగే ఆంజనేయ స్వామి వారి ఆలయం, శివాలయం, శివాలయం కూడా చాలా విశిష్టతతో కూడుకున్న శివాలయం అనేది ఇక్కడ ఉండడం చూస్తూ ఉన్నాం. అలాగే సరస్వతీదేవి ఆలయాలు కూడా చాలా అరుదుగా ఉంటాయి మనకి ఎక్కడైనా మనం చూసినట్లయితే కనుక. అటువంటిది ఇక్కడ సరస్వతీదేవి ఆలయము, శివాలయము, ఆంజనేయ స్వామి ఆలయం, అలాగే నాగదేవత ఆలయం మనం చూసుకున్నట్లయితే కనిపిస్తుంది. అలాగే మనం వెనుక చూసినట్లయితే నవగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు అంటే సకల దేవతలను ఒకేసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఇంతటి మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని మీరు కూడా ఖచ్చితంగా వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. మన సరౌండింగ్స్ లోనే మనకు చాలా వరకు తెలియకుండా ఉంటాయి ఆలయాలు ఏమేమి ఉన్నాయి, ఎంత విశిష్టత కలిగినాయి. ఇది కూడా చాలా పురాతనమైన venkateshwara swamy వారి ఆలయం అని చెప్పి కూడా మనకి పూజారి గారు చెప్తూ ఉన్నారు. ఈ ఆలయం చాలా పురాతనమైంది. ఎప్పటి నుంచో venkateshwara swamy వారికి ఇక్కడ నిత్యం అనేవి పూజా కైంకర్యాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆయన ఆలయం స్థాపించిన తర్వాత నుంచి ఉపాలయాలు అనేవి కూడా ఒక్కొక్కటిగా ఇక్కడ స్థాపించడం జరిగింది. అలాగే నిత్యం ఇక్కడ పూజలు చేయటం జరుగుతూ ఉంటుంది. విశేషంగా కార్తీక మాసం ఆ టైంలో, శ్రావణ మాసాల్లో కూడా అమ్మవార్లకి అలాగే శివాలయంలో శివునికి పూజలు అనేవి కూడా చేస్తూ ఉంటారని చెప్పారు. ఇందాక మనం అష్టలక్ష్మి ఆలయంని కూడా చూసాము. అష్టలక్ష్మి ఆలయం కూడా చాలా అంటే అరుదుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒకే శిల మీద అష్టలక్ష్ములను చెక్కి ఉండడం, అష్టలక్ష్ములను ఇక్కడికి వచ్చి వారికి విశేషంగా పూజలు చేసుకోవడం, శ్రావణ మాసం కావటం వల్ల ఇక్కడికి ఆడపడుచులందరూ కూడా వచ్చి అమ్మవార్లకు విశేషంగా పూజలు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ ఆలయం అనేది దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ అలాగే వచ్చిన భక్తులకు venkateshwara swamy కొంగు బంగారంగా విరాసిల్లుతూ ఉన్నారు. మరి ఇంతటి మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.